Audio Jungle.
ఇది మా మాది కాదు. కానీ మా వరకు నిన్న రోజున మా నాయకుడు చెప్పిన మాట, జగన్మోహన్ గారు చెప్పిన మాట, ఏదైతే ఈ రిజర్వేషన్ అంశం ఉందో యాభై శాతానికి మించితే దీనికి వచ్చి రాజ్యాంగపరమైన సవరణలు అవసరం, ఇది కేంద్ర పరిధిలో కాబట్టి దీన్ని వచ్చి నేను ప్రత్యక్షంగా దీన్ని ఇవాళ చేస్తానని చెప్పే స్థాయిలో నేను నేను చేయలేను. ఉండదు ఉన్నట్లు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లాగా వచ్చి నేను రిజర్వేషన్ ఇస్తానని చెప్పి మోసం చేసి అసెంబ్లీలో తీర్మానం చెప్పి చిత్తు కాగితానికి కూడా పనికిరాని తీర్మానాలు చేసి కమిషన్లు వేసి ప్రజలను మోసం చేసి చైర్మన్ వచ్చి పారిపోయి డైరెక్టర్ వచ్చి మేము వచ్చి ఇచ్చేసి ఏమైనా రిజర్వేషన్ ఆ రిజర్వేషన్కి ఏమైనా వాల్యూ ఉందండి? అలాంటి మోసాలు చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ ఇష్టం లేదు. నిక్కచ్చిగా ఏదైతే కాపుల తాలూకు అభ్యున్నతి ఉందో ఆ అభ్యున్నతి పోరాటం చేయడం, రేపు ఎన్నికలైన తర్వాత ఇవాళ ఏదైతే మేము అందరం కోరుతున్నామో రాష్ట్రంలో విభజన చట్టంలో అంశాలు కానీ ప్రత్యేక హోదా కానీ అన్ని సాధించుకోవాలంటే నూటికి నూరు శాతం ఇరవై ఐదు ఎంపీలకి వైఎస్ఆర్సీ పార్టీకి ఇవ్వండి. ఎవరైతే అమరావతికి వచ్చి సంతకం పెడితే వాళ్ళ చేత చేయిస్తామని చెప్పామో అప్పుడు ఈ సమస్యకు వచ్చే పరిష్కారాన్ని అప్పుడు ఆలోచన చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. కానీ నాకు ఇవాళ నా పరిధిలో కాదు ఇదని చెప్పి ఆయన సంకోచం లేకుండా ప్రజల్ని మభ్యపెట్టకూడదని, మోసం చేయకూడదని వాస్తవాన్ని చెప్పడం జరిగింది.
సార్, కాపు వ్యతిరేకతకు టీడీపీ నిలువుటద్దం అని చెప్పి టీడీపీ నేతలు ఆరోపిస్తా ఉన్నారు.
ఏదండి
కాపు వ్యతిరేక.
వైసీపీ వైసీపీ కాపుల వ్యతిరేకం అనేది ఈ ఈ వ్యాఖ్యలతో స్పష్టమైందని టీడీపీ మంత్రులు అన్నారు.
కాపు వ్యతిరేక అంటే అవును, టీడీపీ వాళ్ళు మోసం చేయడం ఇష్టం లేదు, కాపుల్ని మోసం చేయడానికి ఇష్టం లేదు. జైల్లో వాళ్ళు వచ్చి మేము ఉద్యమం జరిగిన నాడు వచ్చి ముద్రా పద్మనాభం గారిని వైసీపీ వెనకాల చేయిస్తుంది, వైసీపీ అంతా చేయించింది అని ఏ వన్ వచ్చి ముద్రా పద్మనాభం గారు, ఏ టూ వచ్చి నేను, ఏ త్రీ వచ్చి లేకపోతే మన పల్లంరాజు గారు, ఎవరు పెట్టించారండి ఇవన్నీ? మేమా? ఇదే అండి లాఠీలతో కొట్టించింది మేమా? మేమా వ్యతిరేకం కాపులకి? సిగ్గుండ సిగ్గుపోవాలా, సిగ్గుండాలి మాట్లాడిన వాళ్ళకి. రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి వచ్చి ఒక నైతిక విలువ ఉండాలి, రాజకీయాల్లో ఒక చిత్తశుద్ధి ఉండాలి, ఒక కమిట్మెంట్ ఉండాలి. ఏం మాట్లాడితే ఆ మాట మైకు పట్టుకుని ఏం మాట్లాడతామో మా మాటని నెరవేర్చే నూట నూరు శాతం నెరవేర్చే పరిస్థితులు ఉండాలి. ఇంకా అవకాశం ఉంటే ఇంకా ఉండాలి. నేను ఇందాక ఏదో చూశాను, ఎవరు యనమల రామకృష్ణ ఏదో కామెంట్ చేస్తున్నాడు, రాజ్యాంగాన్ని వచ్చి లో అవకాశాలు ఉంటే దాని వచ్చి మార్పులు చేర్పులు, ఎస్ మార్పులు చేర్పులు చేసుకోవాలి, మాకు తెలుసు, మాకు రాజ్యాంగం తెలిసిన తెలియని మనుషులు కాదు. కానీ ఆ అవకాశంలో వచ్చి ప్రజలను చీట్ చేయడానికి మాత్రం మేము ప్రయత్నించాము, ప్రజలను వంచడానికి ప్రయత్నం చేయము. రామకృష్ణ గారు, మీలాగా మీ ముఖ్యమంత్రి లాగా ప్రజలను వంచడానికి, ఆయా కులాలను మోసం చేయడానికి మేము ప్రయత్నం చేయం. మీ ప్రభుత్వంలో మీ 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 మేనిఫెస్టో ఎన్ని ఎన్ని కులాలకి కార్యక్రమాలు చేస్తామని పెట్టారు? ఏ ఒక్కటి నెరవేర్చారు ఇప్పటికీ? చెప్పండి. ఏమైనంటే చిత్తు కాగితాలు చేసి మేము కేంద్రాన్ని పంపించామని చెప్పి చేతులు దులుపుకుంటే ఇదే ఇదేనా ఇదేనా రాజ్యాంగంలో అవకాశాలు మార్పులు చేర్పులు చేయడం? చిత్తశుద్ధి ఉండాలి. ఏ ఒక్కనాడైనా అందరినీ తీసుకుని వెళ్ళి ఢిల్లీలో మాట్లాడారా మీరు? ఈ అంశం మీద చెప్పండి. నాలుగు సంవత్సరాలు మిత్రపక్షాలు ఉన్నారు కదా, ఇప్పుడంటే మీరు వచ్చి వ్యతిరేకం. నాలుగు సంవత్సరాలు ఏం చేశారు? అటువంటి అటువంటి సమస్యల్ని, అటువంటి వక్రబుద్ధులతోని అలాంటి మోసాలని చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇష్టం లేదు. నష్టమైన కష్టమైన ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈరోజు మీ ద్వారా ప్రధాని గారికి కూడా తెలియజేస్తున్నాం. మూడు సంవత్సరాల కిందట ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదాయే మా ఎజెండా అని చెప్పని, మేము దాని మీద ఎన్నికలకు వెళ్తామని జగన్మోహన్ గారు ప్రకటించింది వాస్తవం కాదా అవునా అని చెప్పండి. దాన్ని బట్టి ఆలోచన చేయండి. నీతి ఏంటో, నిజాయితీ ఏంటో, పరిస్థితి ఏంటో, వ్యవహారం ఏంటో. ఎందుకు ఆ రోజు తెలుగుదేశం పార్టీ కానీ మిగతా పార్టీ కానీ అవును ఇదే మా ఎజెండా అని ఎందుకు చెప్పలేకపోయి? అంటే ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య మాకు ఆ సమస్యను కూలంకషంగా దాన్ని అధ్యయనం చేసి సాధ్యాసాధ్యాలు చూసి దాన్ని నమ్మి ఆ నమ్మిన దాన్నే మా ఎజెండాగా ముందుకెళ్లే పరిస్థితి ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ అని చెప్పిన విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
సార్, తుని ఘటన అప్పుడు ఆ తర్వాత ఈ జరిగిన విషయాల్లో కూడా యా బీసీలకు అన్యాయం జరగకుండా కాపులకి రిజర్వేషన్ ఇవ్వాలని జగన్ గారు చెప్పారనేది టీడీపీ నేతలు.
ఎస్, ఇప్పుడు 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 కూడా మీ వ్యతిరేకం కాదు, ఇప్పుడు కూడా వ్యతిరేకం కాదు. కానీ వాస్తవ పరిస్థితుల ప్రకారం చూస్తే నిన్న కాక మొన్న ఆ యాక్సిడెంట్ జరిగిన తర్వాత కూడా సుప్రీంకోర్టు మళ్ళీ జాట్ల విషయంలో వచ్చి మళ్ళీ ఒక ఒక రూలింగ్ ఇచ్చింది కాబట్టి ఆ రూలింగ్ ప్రకారం అంత వేగంగా ఆ కార్యక్రమానికి పరిష్కారం దొరకదు. ఇది ఇది మబ్బు పెట్టి ఓట్ల కోసం లేకపోతే ఒక అవకాశం కోసం ఏదో ఒక క్షణికమైన అది అధికారం కోసం అవకాశం కోసం ఇలాంటి పనులు చేయడం తప్పు. వాస్తవికతతో చిత్తశుద్ధితో కార్యక్రమం చేయాలి.
అనే ఉద్దేశంతోనే ఇవాళ ఆ నిర్ణయాన్ని తీసుకుని ఆ కార్యక్రమం చేయడం జరిగింది. కార్పొరేషన్ పెడతా అన్నారు చంద్రబాబు నాయుడు. ఎప్పుడు పెట్టారండి? ఎన్ని సంవత్సరాల తర్వాత పెట్టారండి? ఎందుకు పెట్టలేదు? ఎన్నికలైనంటే సంవత్సరాలు వెయ్యి కోట్లు ఇప్పుడు ఎన్ని కోట్లు ఇచ్చారు? ఎన్ని నాలుగు సంవత్సరాలు నాలుగు వేల కోట్లు బడ్జెట్లో పెట్టారండి? ఖర్చు పెట్టారండి? చెప్పండి. అలా కాకుండా ఏదైతే రెండు కోట్ల రూపాయలు ఇస్తామో సంవత్సరాన్ని రెండు కోట్లు, ఒకవేళ ఇంకా కాకపోతే ఆయన ఒప్పించైనా సరే మళ్ళీ మిగిలితే వచ్చే సంవత్సరాన్ని క్యారీ బ్యాక్ చేసి ఆ డబ్బులు ఖర్చు పెట్టించి వాళ్ళకి న్యాయం చేసే బాధ్యత ఇవాళ వైఎస్ఆర్సీ పార్టీది, అందులో ఉన్న పెద్దల కాపు నాయకులది, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి అనే విషయాన్ని ఇవాళ తెలియజేస్తున్నాం. Okay, thank you.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.